KBR news కి స్వాగతం.
కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గంలో మల్లికార్జున విశ్వవిద్యాలయంలో ఇవాళ భారతీయ జనతా పార్టీ ఓబిసి మోర్చా జిల్లా కార్యదర్శి గిరిజావాణి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. మహర్షి విజయ్ కుమార్ మాట్లాడుతూ ఇవాళ ఆదోని పట్టణ ప్రజలకు ఉచితంగా వైద్య శిబిరం నిర్వహిస్తున్నాము. ఈరోజు చెక్ చేయించుకోవడానికి 120 మంది పైగా వచ్చారని, భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగిందని కిమ్స్ ఆసుపత్రి నుంచి డాక్టర్ బి మహేష్, డాక్టర్ వెంకటేశ్వర్లు వచ్చారని తెలియజేశారు.
నిర్వహించినప్పుడు దాదాపు అందరికీ తెలియజేసే విధంగా ఉంటే బాగుంటుంది. ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు చేయాలని చెప్పేసి మరి నాకు కూడా, నేను కూడా వచ్చి ఇక్కడ చూపించుకోవడం జరిగింది.
దేన్ని చూపించుకున్నారు?
హార్ట్కి సంబంధించి చూపించుకోవడం జరిగింది. ఎలాంటి ప్రాబ్లం లేదని చెప్పారు. చాలా సంతోషము. అందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్.
మీ పేరు?
నాగన్న.
తో అందరినీ చేకూరుస్తూ ఇక్కడికి అందరికీ ఈ విషయాన్ని తెలియపరుస్తూ మా ఎమ్మిగనూరు తాలూకా నుంచి కూడా మేము ఇక్కడికి రావడం జరిగింది. కొంతమందిని కూడా మేము కూడా ఇక్కడికి అందరికీ తెలియపరిచాము. కాబట్టి సంఘం తరఫున మేమందరం కూడా పిలిపించాము. సార్ కూడా ఇక్కడ అంత ఈ అవకాశాన్ని కల్పించి అందరికీ అవకాశం కల్పించినందుకు సార్ గారికి ప్రత్యేకత కృతజ్ఞత తెలియజేస్తున్నాము. నా పేరు గురు శాంతయ్య.
రావడం జరిగింది. చాలా సంతోషిస్తున్నాను. మామూలుగా జనాల్లో ఉండే ప్రాబ్లంలు, ఈఎన్టీ సమస్యల మీద అవగాహన పెంచడానికి వచ్చాను. పిల్లల్లో ఎక్కువ శాతం వచ్చేది గలిగలు రావడము, గొంతు నొప్పి రావడము, తర్వాత పెద్దవాళ్ళలో చెవి నుంచి చీము రావడము, ముక్కు సమస్యలు, సైనసైటిస్ సమస్యలు, తలనొప్పి అని రావడము, వర్టిగో సమస్యలు, వీటి మీద అవగాహన పెంచేసి వాటికి తగు ట్రీట్మెంట్ ఎలా చేసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వాటి మీద అవగాహన పెంచడానికి ఎలా తీసుకుంటే ఉపయోగపడుతుందని చెప్పడానికి వచ్చాను. ఈ అవకాశం ఇచ్చిన
ఇక్కడ వాళ్ళు నన్ను ఆహ్వానించినందుకు నేను చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను వాళ్ళకి. ముఖ్యంగా పంటి సమస్య అంటేనే చాలామందికి చులకన, పంటి సమస్య అంటేనే చులకన. కానీ పంటి సమస్య ఉన్న వాళ్ళకే దాని గురించి ఆ బాధ తెలుస్తుంది. మెయిన్ ముఖ్యంగా మేము ఇక్కడ చెప్పడం ఏం జరిగిందంటే, రోజు 2 సార్లు బ్రష్ చేయడం చాలా ముఖ్యమని, అండ్ తినిన తర్వాత బాగా పుక్కిలించి ఉమ్మడం. ఇవి రెండు చిన్నగా ఉండొచ్చు, కానీ ఇవి రెండు చాలా సమస్యల్ని, పంటి సమస్యలకి దూరంగా పెడుతుంది. చాలా అవగాహన ఒక around we have seen 30.
ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు. మామూలుగా ప్రజల్లో చాలామందికి కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు, తర్వాత ఎముకల నొప్పులు అనేవి చాలా సాధారణంగా వస్తూ ఉంటాయి. అవి ఎందుకు వస్తాయి, వాటి వల్ల వాటికి ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, దాని గురించి అవగాహన పెంచడానికి ఈరోజు ఉచిత శిబిరానికి రావడం జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేయాలని ధన్యవాదాలు. Thank you.
సేవ చేయడానికి ఈరోజు శ్రీ మల్లికార్జున స్కూల్ ఆదోని యందు ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించడానికి వచ్చి ఉన్నారు. అందులో మనకు కిమ్స్ హాస్పిటల్ నుంచి వచ్చినటువంటి డాక్టర్లలో పి మహేష్ గారు మరియు అలాగే శ్రీ వెంకటేశ్వర్లు గారు ప్రముఖులుగా ఉన్నారు. వీరు ఈరోజు ఆదోని ప్రజలు అందరికీ కూడా పేద ధనిక భేదం లేకుండా కూడా జనాలకి సేవ చేయాలనే సదుద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. వీరు ఇక్కడ మాత్రమే కాకుండా ప్రతి చోట కూడా దాదాపుగా నేను చూడంగానే ఒక 3-4 ఏరియాల్లో కూడా ఇప్పటికీ కూడా ఉచితంగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అదే మాదిరిగానే మనకు ఆదోనిలో మా సుపరిచయులు, మా డాక్టర్సు మాకు మేము అడిగిన వెంబడే ఇక్కడ ఇట్లా ఉంది పరిస్థితి, మన చేతైంది ఏదైనా సేవా కార్యక్రమం చేయాలి, డాక్టర్స్ ఇట్లా మీరు హెల్ప్ చేస్తే బాగుంటుంది అనగానే మన Partha dental clinic sir Ravikiran sir గారు, అలాగే జిఆర్ మెడికల్ హాస్పిటల్ డాక్టర్ గారు శ్రీ రాహుల్ గారు, అలాగే వినయ్ డాక్టర్ డెంటిస్ట్ గారు, అలాగే శ్రీ ఉషా ఆర్థోపెడిక్ డాక్టర్ గారు అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి మాకు చాలా సహాయ సహకారాలు అందిస్తున్నారు. దీంతో పాటుగా ఎమ్మిగనూరు నుండి నాగ వంశీకృష్ణ సార్ గారి టీం మొత్తం కూడా ఈరోజు శ్రీ వెంకటేశ్వర హై హాస్పిటల్ ఎమ్మిగనూరు వాళ్ళు కూడా ఈరోజు ఈ సేవా కార్యక్రమంలో పాల్పంచుకుని ఆదోని జనాలకి సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇవన్నిటికీ జరగడానికి ఇక్కడ మేము ఉండడానికి మూల కారణమైనటువంటి శ్రీ సూగురప్ప దండి గారికి సభాముఖంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇవన్నీ ఉండా కూడా ఇక్కడ ఒక కార్యక్రమం జరగాలి అంటే ఒక సభాస్థలి కావాలి, ఒక ప్రదేశం కావాలి. అడిగిన వెంటనే కూడా ఎలాంటి నిర్మోహమాటంగా ఒకే మాటకే అయ్యా మంచి కార్యక్రమం కదబ్బా, నలుగురు సాయం చేసే కార్యక్రమం చాలా.